ఏంటో మీకు తెలుసా? మాకు తెలుసు.
ఏంటి అయ్యి?
చెర్రీ.
ఇవి చూసాం చెర్రీ, ఇవి చూసాం చెర్రీలా ఉండే నక్కర పళ్ళు ఇవి.
నక్కల పండ్లు.
ఎండ ఎండ
ఇది నా నోట్లో ఉంది చూడండి.
చిన్న నేను తీసుకుంటున్నా బుడ్డి నక్కర పిల్ల.
నన్ను
నువ్వు కూడా తింటున్నావా?
చూడండి లోపల ఎలా ఉందో,
ఆరెంజ్ లాగా ఉంది.
Please like and subscribe.
నేను ఇప్పుడు మనం ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా చేసి వెంటనే ఇలా
ఇది ఆరెంజ్ ఎర్రగుండా ఆరెంజ్ లోపలికి వచ్చే లోపుకి డస్ట్బిన్ వేసేయాలి, ఊసేయాలి.
ఊసేసుకోవాలి ఊసేయాలి.